అందరికీ నమస్తే అండి. Welcome to digital rachabanda. ఈ వీడియో అయితే రాజకీయపరమైనటువంటి అంశాల గురించి అయితే కాదు, మతపరమైనటువంటి, ముఖ్యంగా హిందూ మతంలో ప్రస్తుతం అందరం కూడా మనం హిందువులంతా కలిసి ఏ విధంగా నష్టం చేస్తున్నామో నేను ఈ వీడియోలో అయితే చెప్పాలనుకుంటున్నాను. మతపరమైనటువంటి అంశం కాబట్టి చాలా జాగ్రత్తగా మాట్లాడతాను. అలాగే నేను మాట్లాడేటువంటి మాటల వల్ల ఎవరి మనోభావాలను దెబ్బతింటే గనక అందరికీ ముందుగానే క్షమాపణలు అయితే చెప్తున్నాను. వినాయక చవితి పండుగ అనేది హిందూ ధర్మంలో, హిందూ సంప్రదాయంలో అత్యంత పవిత్రమైనటువంటి పండుగ. ప్రస్తుతం అందరం కూడా వినాయక చవితి పండుగను నిర్వహించుకుంటా ఉన్నాం. అయితే హిందూ ధర్మం చెప్పినట్లుగా నిజంగా మనం భక్తితో దేవుణ్ణి ప్రసన్నం చేసుకుని దేవుని ఆశీస్సులు పొందే విధంగా, వినాయకుడి యొక్క, గణపతి దేవుడి యొక్క ఆశీస్సులు పొందే విధంగా మనం వినాయక చవితి పండుగను నిర్వహిస్తున్నామా లేదా అనేది ఒక్కసారి హిందువులంతా కూడా, మనమంతా కూడా ఆలోచన చేసుకోవాలి, ఆత్మ విమర్శ చేసుకోవాలి. ఒక వినాయక చవితే కాదు, మిగిలినటువంటి హిందూ పండుగలను హిందూ ధర్మం చెప్పినట్లుగా శాస్త్రోక్తంగా, శాస్త్రీయంగా, సాంస్కృతికంగా, ఆధ్యాత్మికంగా నిజంగా హిందూ పండుగలు నిర్వహించుకుంటున్నామా లేదా మనకు నచ్చినట్లుగా విచ్చలవిడితనంతో, మద్యం మత్తులో హిందూ ధర్మానికి నష్టం కలిగించే విధంగా హిందూ ధర్మాన్ని, హిందూ పండుగలను నిర్వహించుకుంటున్నామో ఒక్కసారి అందరం కూడా గుండెల మీద చేసుకుని ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ప్రస్తుతం వినాయక చవితి పండుగ జరుగుతూ ఉంది కాబట్టి ఈ యొక్క వినాయక చవితి పండుగను ఒక్కసారి పూర్తిగా పరిశీలిస్తే మట్టి విగ్రహ రూపంలో దేవుణ్ణి భూమి మీదకు తీసుకొచ్చి ఆయన ప్రతిష్ఠించి ఆయనకు భక్తితో శ్రద్ధతో పూజలు నిర్వహించి ఆయన ప్రసన్నం చేసుకుని ఆయన యొక్క దీవెనలు ఆశీస్సులు పొంది మళ్ళా శాస్త్రోక్తంగా భక్తి గీతాలతో నిమజ్జనం చేయాలి. ఇది వినాయక చవితి పండుగ యొక్క పూర్తి సారాంశం. కానీ మనం ఏం చేస్తూ ఉన్నాం? ప్లాస్టిక్ రంగులతో ప్లాస్టిక్ విగ్రహాలను తీసుకొచ్చి వినాయకుడి దేవుడి రూపంలో ప్రతిష్ఠించి భక్తి గీతాలు పెట్టాల్సిన చోట సినిమా పాటలు, డీజే సాంగ్స్, అశ్లీల నృత్యాలు చేస్తూ చిన్నపిల్లల చేత విగ్రహాల ముందు డ్యాన్సులు చేపిస్తూ పూజలు పెట్టాల్సినటువంటి చేత ఈ విధంగా విచ్చలవిడితనంగా తనంతో వ్యవహరిస్తూ భక్తి గీతాలతో, భజనలతో శాస్త్రీయంగా నిమజ్జన కార్యక్రమం చేయాల్సినటువంటి మనం మహిళల చేత అశ్లీల నృత్యాలు చేపిస్తూ చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు అందరూ కూడా మద్యం మత్తులు తూగుతూ డ్యాన్సులు చేస్తూ దేవుడి విగ్రహాలకు నష్టం కలిగించే విధంగా నిమజ్జన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. నిజంగా హిందూ ధర్మం ఈ విధంగా ఈ వినాయక చవితి పండుగను నిర్వహించాలని ఎక్కడైనా చెప్పిందా? ఒక వినాయక చవితి పండుగ కాదు, మిగిలినటువంటి హిందూ పండుగలన్నింటిని కూడా ఈ విధంగా మద్యం మత్తులో, సినిమా డ్యాన్సులతో, అశ్లీల నృత్యాలతో, డీజే పాటలతో మద్యం మత్తులో నిర్వహించాలని ఎక్కడైనా హిందూ ధర్మం చెప్పిందా? లేదు కదా. భక్తితో శ్రద్ధతో దేవుణ్ణి ప్రసన్నం చేసుకుని దేవుడి యొక్క ఆశీస్సులు పొందమని హిందూ ధర్మం చెప్తా ఉంటే మనం వినాయక చవితి పండుగను, మిగిలినటువంటి హిందూ పండుగలను ఒక ఫ్యాషన్గా భావించి భారీ భారీగా డబ్బులు పోగేసి డీజే సాంగ్స్ భారీ భారీగా ఏర్పాట్లు చేస్తూ మద్యం మత్తుతో చిన్నపిల్లలను విగ్రహాల ముందు డ్యాన్సులు చేపిస్తూ చిన్నపిల్లలకు మద్యం మత్తు లేదా వ్యసనపరమైనటువంటి అలవాట్లను అలవాటు చేస్తూ, పెద్దలు కూడా మద్యం మత్తులు తూగుతూ మహిళల చేత అశ్లీల నృత్యాలను విగ్రహాల ముందు ఊరేగింపులు చేస్తూ పూర్తి స్థాయిలో హిందూ ధర్మానికి వ్యతిరేకంగా, హిందూ ధర్మానికి నష్టం కలిగించే విధంగా ఈ పండుగలను అయితే నిర్వహిస్తూ ఉన్నాం. ఒక్కసారి పాత సామెత ఒకటి నాకు గుర్తుకొస్తూ ఉంది. ఇనుమును ఎవరు కూడా నాశనం చేయలేరు, దానికి పట్టినటువంటి తుప్పే ఇనుమును నాశనం చేస్తుందని ఏ విధంగా సామెత అయితే ఉందో, హిందూ ధర్మాన్ని ఎవరు కూడా నాశనం చేయలేరు. హిందూ మతాన్ని పాటిస్తున్న వారే హిందూ మతంలో అంశాలను పాటించుకోకుండా వారికి నచ్చినట్లుగా వ్యవహరిస్తూ హిందూ మతానికి నష్టం కలిగించే విధంగా హిందూ మతాన్ని నాశనం చేస్తూ ఉన్నారు. అక్కడ ఇనుమును ఏ విధంగా అయితే తుప్పు నాశనం చేస్తూ ఉందో, ఇక్కడ హిందూ మతాచారాలను పాటిస్తున్నటువంటి వ్యక్తులు, భక్తులు విచ్చలవిడితనంతో హిందూ ధర్మానికి, హిందూ మతానికి ఒక తుప్పు పట్టినట్టుగా పట్టినట్లుగా తెలుస్తూ ఉంది. గతంలో హిందూ మతాలు అంటే, హిందూ సంప్రదాయాలు అంటే శాస్త్రోక్తంగా జరిగాయి, సాంస్కృతికంగా జరిగాయి, భక్తి గీతాలతో భజనలతో జరిగాయి. కానీ ఇప్పుడు సినిమా పాటలు, డీజే సాంగ్స్, భారీ భారీగా డబ్బులు పోగేసి అవసరం లేనట్టుగా విచ్చలవిడితనంతో వ్యవహరించడం, చిన్నపిల్లలను మద్యం మత్తుకు అలవాటు చేయటం, పెద్దలేమో మద్యం మత్తులో డ్యాన్సులు చేయటం, మహిళల చేత అశ్లీల నృత్యాలు చేయించడం చాలా చోట్ల కూడా, అన్ని చోట్ల కూడా ఇదే విధంగా కనిపిస్తూ ఉంది. ఒకసారి ఇతర మతస్థులు వారి యొక్క మతాచారాలను, వారి యొక్క పండుగలను ఏ విధంగా నిర్వహించుకుంటున్నారు? అత్యంత భక్తితో, ఆత్మ వారి మతం మీద ఆత్మాభిమానంతో చాలా నిష్ఠగా వారి యొక్క పండుగలను, వారి యొక్క మతాన్ని ఆచరిస్తూ ఉంటే, మనం నేటి కాలపు ముఖ్యంగా యువత, నేటి కాలపు హిందూ భక్తులు చాలామంది కూడా అందరూ అని నేనన్నా కానీ చాలామంది ఈ విధంగానే వ్యవహరిస్తూ ఉన్నారు, విచ్చలవిడితనంతో వ్యవహరిస్తూ ఉన్నారు. హిందూ పండుగలను ఒక ఫ్యాషన్గా భావిస్తూ ఉన్నారు. హిందూ ధర్మం అందరికీ ఆదర్శంగా నిలవాల్సిన చోట విరక్తి వచ్చే విధంగా హిందూ ధర్మం అంటే, హిందూ పండుగలంటే ఈ విధంగా విచ్చలవిడితనంతో ఉంటాయి, ఈ విధంగా వ్యసనపరమైనటువంటి అలవాట్లతో అలవాట్లతో ఉంటాయి, ఈ విధంగా భక్తి గీతాలు కాకుండా సినిమా పాటలు, డీజే సాంగ్స్, అశ్లీల నృత్యాలు ఉంటాయని రాబోయేటువంటి భవిష్యత్ తరాలకు హిందూ ధర్మం మీద, హిందూ మతం మీద విరక్తి వచ్చే విధంగా మనం వ్యవహరిస్తూ ఉన్నాం. హిందూ ధర్మానికి మనమే చేజేతుల నష్టం కలిగించే విధంగా వ్యవహరిస్తూ ఉన్నాం. ఇక్కడ హిందూ ధర్మానికి ఈ విధంగా నష్టం కలుగుతూ ఉన్నా కూడా ఇలా చేయకూడదు అని చెప్పాల్సినటువంటి హిందూ పండితులు, పెద్దలు మౌనం వహించడం కూడా అతిపెద్ద నష్టం కలిగించేటువంటి అంశంగా కనిపిస్తూ ఉంది. అలాగే నేటి యువత హిందూ పండుగలంటే ఒక ఫ్యాషన్గా భావించడం కూడా, అంటే భారీ భారీగా డబ్బులు పోగేసి ఈ విధంగా మత్తుతో, సినిమా సాంగ్స్తో, ఐటమ్ సాంగ్స్తో నిమజ్జన కార్యక్రమాలు, హిందూ పండుగలు నిర్వహించి మేము చాలా బాగా గ్రాండ్గా నిర్వహించామని నేటి యువత డబ్బాలు కొట్టుకోవడం కూడా హిందూ మతానికి అతిపెద్ద మైనస్గా కనిపిస్తూ ఉంది.
నష్టం కలిగించేటువంటి అంశంగా కనిపిస్తూ ఉంది. అలాగే ఇతర మతస్థులకు ఉన్నటువంటి నిష్ఠ హిందువులకి ఎందుకు లేదు, ఇతర మతస్థులకు ఉన్నటువంటి మతం మీద అభిమానం ఇక్కడ హిందువులకి ఎందుకు లేదు అని అందరం కూడా మనమంతా కూడా హిందువులంతా కలిసి ఆలోచన చేసుకోవాలని నా అభిప్రాయం. అలాగే హిందూ పండుగలంటే, హిందూ మత ఆచార సంప్రదాయాలంటే సాంస్కృతికంగా భక్తుణ్ణి, దేవుణ్ణి ప్రసన్నం చేసుకునే విధంగా శాస్త్రోక్తంగా భక్తి గీతాలతో నిష్ఠతో వ్యవహరించమనేది వ్యవహరించాలనేది అందరూ కూడా గ్రహించుకోవాలి. దేవుడి యొక్క ఆశీస్సులు కూడా ఆ విధంగానే పొందాలి. ఇక్కడ చాలా నిష్ఠగా హిందూ మత ధర్మాన్ని ఆచరిద్దాం, హిందూ పండుగలను సంప్రదాయబద్ధంగా నిర్వహించుకుందాం, దేవుడి యొక్క ఆశీస్సులను పొందుదాం. ఇదే నేను ఈ వీడియోలో అయితే చెప్పాలనుకుంటున్నాను. ఈ చెప్పినటువంటి విషయాల వల్ల ఎవరి మనోభావాలను దెబ్బతింటే గనక అందరూ కూడా నన్ను క్షమించాలి. అలాగే నేను చెప్పినటువంటి విషయాలు బయట జరుగుతున్నాయా లేదా, హిందూ పండుగలను ఈ విధంగా హిందువులు నిర్వహిస్తున్నారా లేదో అనేది ఒక్కసారి అందరం కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలని నా యొక్క అభిప్రాయం.